హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో వినాయక చవితి స్పెషల్ బెల్లం తాలికలను చేయడం చూపిస్తున్నాను. వినాయకునికి పిండితో చేసే పదార్థాలు చేసి పెడుతూ ఉంటాం కదా, అందులో తప్పకుండా పెట్టే ఈ బెల్లం తాలికలను విరగకుండా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు పిండితో చేస్తున్నాను. ఈ పిండిని వేరొక గిన్నెలోకి వేసి అదే కప్పుతో ఒకటింపావు కప్పు నీళ్లు వేసి చిటికెడు ఉప్పును వేసి నీళ్లను మరగనివ్వాలి. నీళ్లు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ను ఆపి పిండిని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచి పిండిని ఇలా ముద్దలా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉండాలి. పూరీ పీట మీద కొద్దిగా పొడి పిండిని చల్లి చిన్న ముద్ద పిండిని తీసుకొని మిగిలిన పిండి చల్లారిపోకుండా మళ్ళీ మూత పెట్టి చేసుకోవాలి. ఈ చిన్న ముద్దని తీసుకొని తాలికి కింద ఒత్తుకోవాలి. సో మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్లో సింపుల్ వీడియోస్ చాలా ఉన్నాయండి, సెర్చ్ చేయండి. ఇలా తాలికలను బాగా లావుగా కాకుండా అలాగే సన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో తాలికలను చేసుకోవాలి. మనం పిండి ఉక్కబెట్టిన దాన్ని బట్టే మనకి తాలికలు విరగకుండా వస్తాయి. సో ఇలానే మిగిలిన తాలికలను చేసుకోవాలి. అంతలో స్టవ్ పై మందపాటి గిన్నెని పెట్టి అరగంట పాటు నానబెట్టిన వన్ టేబుల్ స్పూన్ సగ్గుబియ్యాన్ని గిన్నెలో వేస్తున్నాను. అదే గిన్నెతో నీళ్లను వేసి హీట్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇలా చిన్న సగ్గుబియ్యం అయితే త్వరగా ఉడికిపోతాయి. అదే పెద్ద సగ్గుబియ్యం అయితే ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా సగ్గుబియ్యాన్ని ముందే ఉడికించుకోవాలండి. బెల్లంతో పాటుగా వేస్తే ఉడకవు. ఇలా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అదే మీకు తీపి కొద్దిగా ఎక్కువ కావాలి అనుకుంటే కప్పు బెల్లాన్ని వేసుకోండి. బెల్లం వేసిన అదే కప్పుతో నాలుగు కప్పులు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసి హై ఫ్లేమ్లో నీళ్లను మరగనివ్వండి. ఇలా తాలికలు అన్నింటినీ కూడా చేసిన తర్వాత వీటిని పక్కన ఉంచి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వరిపిండిని ఒక గిన్నెలోకి వేసి పిండిలో ఒక అరకప్పు నీళ్లు వేసి కలుపుకోవాలి. బెల్లం వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు చేసి ఉంచిన తాలికలను ఇందులో స్లోగా వేయాలి. అదే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నట్లయితే తాలికలను టూ are three batches కింద వేసుకోండి. తాలికలను వేసిన తర్వాత మీడియం హీట్లో బెల్లం తాలికలను ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో తాలికలను ఉడికిస్తే బెల్లం తాలికలు చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోతాయి. సో ఇలానే ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గరిటె పెట్టకూడదు. ఉడికేటప్పుడు క్లాత్తో రెండు మూడు సార్లు కుదిపి ఉడికించుకోవాలి. ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా మీడియం హీట్లో ఉడికించుకోవటం వలన తాలికలు విరగకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో కలిపి ఉంచిన పిండిని వేసుకోవాలి. ఇలా వేయటం వలన బెల్లం తాలికల పాయసం చిక్కదనంగా ఉంటుంది. పిండిని వేసి క్లాత్తో కదుపుకోవాలి. ఇలా ఒక్క టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత ఇలా ఒక తాలికను తీసి చెక్ చేసుకోవాలి. ఇలా మధ్యలో పిండి లేకుండా ఉడికింది అంటే మనకి తాలికలు పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లే. ఇందులో ఒక ఆరు యాలకుల పొడాన్ని వేసుకోవాలి. పైన వేసి ఒకసారి కలిపి దీన్ని పక్కన ఉంచి మూకిడిలో త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి జీడిపప్పు కిస్మిస్లను వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత బెల్లం తాలికల్లో వేసి పైన కొద్దిగా ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఇలా ఉంచేయండి. ఇలా ఉంచటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా మీకు డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం ఇష్టం లేకపోతే నెయ్యి ఒక్కటే వేసుకోండి. అలా అయినా బెల్లం తాలూకులు చాలా బాగుంటాయి. సో ఇంతేనండి, చవితి రోజున టేస్టీ అండ్ ఈజీగా
బెల్లం తాలికలను చేసి ప్రసాదంగా పెట్టేయచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.